హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. So ఈ రోజు అయితే ఇంకొక సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఈ వీడియో కూడా మీ అందరికి నచ్చుతుందని అయితే నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను చెప్పాలంటే. సో ఈ రోజు కూడా మన వీడియోలో ఒక రీమేకింగ్ థింగ్ గురించి చెప్పబోతున్నాను. అంటే పాత టాప్స్ మన దగ్గర పెళ్ళైనప్పటి నుంచి కానీ, లేదంటే పాత ఏదైనా వాడుకున్నప్పుడు మనకి పొట్ట టైట్ దగ్గర పొట్ట దగ్గర టైట్ అయిందని చెప్పేసి కొన్ని పా తీసి పక్కన పెట్టేస్తా ఉంటాం, లేదంటే ఎవరికన్నా ఇచ్చేస్తా ఉంటాము. అయితే ఎవరికి ఇవ్వకూడదని నా ఉద్దేశం కాదండి, ఇవ్వచ్చు. కానీ ఏంటంటే ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కున్నప్పుడు మనకి నిజంగా చెప్పాలంటే ప్రాణం ఒప్పదు ఇవ్వాలంటే. ఇంత కాస్ట్ పెట్టి కొనుక్కున్నప్పుడు వేరే వాళ్ళకి ఎలా ఇస్తామో అనిపించింది అనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే welcome back to our channel Bindu the home maker. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మన ఛానల్లో నేనైతే హోమ్ వ్లాగింగ్ గురించి, హోమ్లో చేసిన మంచిగా చేసుకున్న చిన్న చిన్న కుకింగ్ టిప్స్ గురించి, ఆ తర్వాత హెల్తీ ఫుడ్ గురించి, కొన్ని డివోషనల్ గురించి, కొన్ని కిచెన్ టిప్స్ అయితే మీతో అంతా షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే మీరు చూస్తారు కదా, ఇదైతే నాది ఓల్డ్ టాప్ అండి. ఓల్డ్ అంటే ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ అయిందనమాట. దీన్ని నేను తీసుకొని తీసుకున్న కొత్తలో చాలా బాగుండేది. ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ అనమాట టాప్ అయితే. ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ కాబట్టి అప్పుడు చాలా బాగా అనిపించేది. ఆ తర్వాత తర్వాత నాకైతే కొంచెం పొట్ట వచ్చింది. ఎట్లయినా మనం లేడీస్ అంటే ఒకసారి లావ్ అవుతుంటాం, ఒకసారి సన్నగా అవుతుంటాం కదా. సో పొట్ట దగ్గర అయితే చాలా టైట్ అనిపిస్తుంది అనమాట. అసలు నిజంగా అయితే కొంచెం కంఫర్టబుల్ గా కూడా లేదని చెప్పేస్తాను నేనైతే. సో ఈవెన్ మేము ఇక్కడ తమిళనాడుకి వచ్చిన దగ్గర టూ ఇయర్స్ అవుతుంది. ఈ టూ ఇయర్స్ లో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఈ టాప్ యూజ్ చేయలేదన్నమాట. సో అంత టైట్ గా ఉంటుంది. సో దాన్ని ఏం చేయాలో అర్థం కాలేదు. ఎన్నాళ్ళు దాన్ని బీరువాలో పెట్టి దాచిపెట్టాను జాగ్రత్తగా. సో ఈ రోజు అయితే దీన్ని కూడా రీయూజ్ చేసి ఏదో విధంగా మార్చుకోవాలైతే నాకు ఐడియా వచ్చింది. సో ఈ రీయూజ్ చేయాలనుకున్నప్పుడు కంపల్సరిగా మనకి ఇవి సైడ్ కట్ టాప్స్ కాబట్టి ఏదో ఒక క్లాత్ యూజ్ చేసుకోవడం జరుగుతుంది. లేదంటే హాఫ్ లా కట్ చేసుకొని మనం ఎవరికన్నా ఇవ్వటం కానీ, దాన్ని మనం టాప్ గా యూజ్ చేసుకోవడం కానీ చేసుకోవచ్చు. మన పిల్లలు ఎవరైనా ఉంటే ఇవ్వచ్చు. అయితే ఇక్కడ రీయూజ్ చేయాలనుకున్నప్పుడు అయితే టాప్ మంచిగా ఉంటే, క్వాలిటీ బాగుంది, కొన్ని రోజులు మనకి మన్నుతుంది అనుకుంటేనే యూజ్ చేయండి ఈ టిప్ని అయితే. లేదంటే అనవసరంగా మన కొత్త క్లాత్ తెచ్చుకొని మళ్ళీ దాన్ని కుట్టుకున్న తర్వాత అది వేస్ట్ అయిపోయిందంటే, పైన బాడీకి కట్ అయిపోయిందంటే అనవసరంగా మనం తెచ్చుకున్న క్లాత్ వేరైపోతుంది, దాన్ని మళ్ళీ ఇంకోసారి రీయూజ్ చేయాల్సి వస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి అలా కాకుండా టాప్ క్లాత్ బాగుంది, మనకి ఇంకొక టూ త్రీ ఇయర్స్ అన్నా మనకి వస్తుంది అనుకుంటే మాత్రం ఇది యూజ్ చేయండి. సో ఫస్ట్ అయితే నేను నా ఓల్డ్ టాప్ని తీసుకొని దాన్ని అయితే ఇట్లాగా ఫోల్డ్ చేసుకొని ఇట్లా టేబుల్ మీద పెట్టుకున్నాను. ఆ తర్వాత దానికి తగ్గట్టుగా ఒక ఆది డ్రెస్ తీసుకున్నాను. మనం ఏ డ్రెస్ అయితే మన మెజర్మెంట్ తీసుకోవాలనుకున్నామో ఆ టాప్ తీసుకున్నాను. సో నాకు నేను తీసుకున్న టాప్ అయితే సో కంఫర్టబుల్ అనమాట. అందుకని ఎప్పుడు ఇదే టాప్ సెలెక్ట్ చేసుకుంటాను నేనైతే. ఆ తర్వాత ఫస్ట్ యోక్ పార్ట్ ఉంటుంది కదా, యోక్ పార్ట్ వరకు ఎంత మటుకు కావాలని చెప్పేసి అంతవరకు జస్ట్ చాక్ పీస్ గుర్తు పెట్టుకొని, ఆ తర్వాత ఒక వన్ ఇంచ్ అయితే కిందకి గుర్తు పెట్టుకున్నాను. ఎందుకంటే మన స్టిచెస్ ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ దాకా కటింగ్ లోను స్టిచ్చింగ్ లోను పోతుంది కాబట్టి ఆ విధంగా అయితే కట్ చేస్తున్నాను. సో ఇదైతే ఇంకా కింద పార్ట్ అయితే పడేసాను. కింద పార్ట్ కూడా వేస్టే కదా బిందు అనుకుంటాను, కింద పార్ట్ను కూడా యూజ్ చేశానండి. ఆల్మోస్ట్ చూపిస్తా అది కూడా ఎట్లా అన్నది. సో ఒక సైడ్ అయితే ఓపెన్ చేసుకోండి, ఒక వన్ ఇంచ్ లెంత్ వరకు ఇలా ఓపెన్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇంకా రెండో సైడ్ అయితే అవసరం లేదండి, అనవసరం రెండో వైపు, ఎందుకంటే మనం డైరెక్ట్ గా స్టిచ్ చేస్తాం కాబట్టి.
సో ఇదైతే నేను ఓల్డ్ టాప్ ఇస్తాను. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ మనకి యోక్ పార్ట్ ప్రిపేర్డ్ గా రెడీగా ఉంది హ్యాండ్ విత్ హ్యాండ్స్ తో. సో నేను తెచ్చుకున్న క్లాత్ ఇదనమాట. సో ఇది కూడా మనకి నాకు మీటర్ అయితే వన్ ఫిఫ్టీ దాకా పడింది. So two and half meters cloth అయితే తెచ్చుకున్నాను. నేను తెచ్చుకున్న క్లాత్ ఏంటంటే ఇలా ఫోల్డ్ చేసి మొత్తం ఉన్నదాన్ని ఇట్లా నిలువుగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఫోల్డ్ చేసి పెట్టుకుంటే నాకు ఇంకా నా టాప్ సైజ్ కంటే కింద కొంచెం ఎక్కువగానే ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ఆ ఎక్కువ వర్క్ అయితే తీసేసాను. ఇంకా అది వేస్ట్ అవుతుంది కదా మనకి, నేను లాంగ్ ఫ్రాక్ ఏం కాదు కాబట్టి కుట్టుకునేది. సో ఎక్కువ క్లాత్ ఉందనేసి దాన్ని అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో చాలా ఈజీ అండి ఇదైతే. మనకి అసలు నిజం చెప్పాలంటే కొన్ని బేసిక్స్ వస్తే చాలు ఈ స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే. ఎందుకంటే మనకి పైన బాడీ ఆల్రెడీ రెడీగా ఉంది, ఓన్లీ కిందది ఒకటే కాబట్టి చాలా ఈజీగా అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇలాగ అయిపోయిన తర్వాత ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు కింద పైన వైపు ఏమో అంచు వచ్చింది. సో అంచు వైపు ఏం కుట్టే పని లేదని చెప్పేసి నేను ఇంక దాన్ని అట్లాగే ఉంచాను. ఇప్పుడు మనం ఏదైతే కట్ చేసుకున్నామో ఆ పార్ట్ని అయితే చక్కగా ఇదిగోండి ఇలాగైతే ఫ్రిల్స్ పెట్టేసుకొని మిషన్ మీద వేసుకొని కుట్టుకుంటే మన టాప్ అయితే రెడీ అయిపోద్ది రెడీ అయిపోద్ది అని చెప్తాను. చాలా సింపుల్ గా నేనైతే ఈసారి పెద్ద ఫ్రిల్స్ పెట్టుకున్నాను, చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టలేదు. పోయినసారి ఒక టాప్కి అయితే చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకున్నాను, ఈసారి అయితే పెద్ద ఫ్రిల్స్ పెట్టుకొని అయితే ట్రై చేశాను అనమాట. కానీ లుక్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ అయితే మ్యాచింగ్ క్లాత్ నాకు దొరకలేదు, ఒక టూ త్రీ షాప్స్ తిరిగాను అనమాట. ఆ తర్వాత మ్యాచింగ్ అనిపించింది. తర్వాత ఏంటంటే లేదంటే ఆపోజిట్ తీసుకుందాం అనుకున్నాను ఆర్గంజాలో, కానీ ఆర్గంజా అంత కంఫర్టబుల్ గా అనిపించదేమో, మళ్ళీ సమ్మర్ లో అట్లా కొంచెం ఇరిటేషన్ గా ఉంటుంది అని చెప్పేసి ఇలా రేయన్ క్లాత్ తీసుకున్నాను అనమాట. క్లాత్ అయితే ఎక్సలెంట్ గా ఉంది నిజంగా అయితే, చాలా అంటే చాలా బాగుంది క్లాత్. నేను తెచ్చుకున్న షాప్ లో అయితే ఇలాంటి రేయన్ క్లాత్స్ అయితే ఎన్ని కలర్స్ ఎన్ని రకాలు ఉన్నాయో నిజంగా మనకి తెచ్చి కుట్టుకుంటే బాగుండు అన్న ఫీలింగ్ వచ్చేసింది అనమాట. సో ఇక్కడైతే ఇంక నేను ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకొని వేసేసుకున్నానండి. చాలా ఈజీ అనమాట. అసలు ఒక్క హాఫ్ అన్ అవర్ లో డ్రెస్ కంప్లీట్ అయిపోద్ది నిజం చెప్పాలంటే, అంత ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు ఎవరైనా సరే. ఇంకొకసారి చెప్తున్నానండి, ఎందుకంటే టాప్ బాగుంది, మనం ఇంకొక కొన్ని సంవత్సరాలు మనకి యూజ్ అయ్యిద్ది అంటేనే యూజ్ చేసుకోనండి. అనవసరంగా మనం ఇంత కష్టపడి కుట్టుకొని కొన్ని రోజులు కూడా మనం యూజ్ చేయకపోతే అనవసరంగా మన ఎనర్జీ అంతా మన టైం అంతా వేస్ట్ అవుతుంది అనమాట. అందుకని నేను పదే పదే చెప్తున్నాను, నా టాప్ అయితే నాకు క్లాత్ చాలా బాగుంది, అది ఇంకా టూ త్రీ కాదు ఫోర్ ఫైవ్ ఇయర్స్ దాకా కూడా వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇట్లా స్టిచ్ చేసుకున్నాను. సో ఇలా అయితే ఫ్రిల్స్ కొంచెం పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెట్టేసుకొని అయితే స్టిచ్ చేసుకొని మొత్తం అయితే కంప్లీట్ చేసామన్నమాట. మొత్తం క్లాత్ మొత్తం సెట్ చేసుకొని కంప్లీట్ చేసుకోవాలి. నాకు ఐడియా ఉంది కాబట్టి నేను ఇంకా ఏం మెజర్మెంట్ తీసుకోలేదు. ఒకవేళ మీకు ఐడియా లేకపోతే క్లాత్ని మధ్య వరకు ఒకటి పెట్టుకుని ఒక చిన్న కట్ చేసుకొని అక్కడ వరకు ముందు వరకు ఫ్రిల్స్ అడ్జస్ట్ అయ్యేటట్టుగా వెనక వరకు ఫ్రిల్స్ అడ్జస్ట్ అయ్యేటట్టుగా అయితే కుట్టుకోండి. చూసారు కదా, నేను మెజర్మెంట్ ఏం తీసుకోకుండా కుట్టుకున్నా కూడా ఎగ్జాక్ట్ గా ఫ్రిల్స్ పెట్టిన వాళ్ళకి ఖచ్చితంగా నా టాప్ యోక్ పార్ట్ ఎంత అయితే లెంత్ ఉందో సో అదే లెంత్ తో అయితే నేను కుట్టుకోగలిగాను అనమాట. సో ఆ తర్వాత ఏం చేశారంటే ఇంకా ఈ యోక్ పార్ట్ ని కింద నేను తీసుకున్న స్టిచ్ చేసుకున్న క్లాత్ కి మొత్తం జాయింట్ చేసుకోవటమేనండి. మనం రివర్స్ లో చూసుకొని జాగ్రత్తగా రివర్స్ పడకుండా రెండు మంచి వైపులు పెట్టుకుని యాడ్ చేసుకొని దాన్ని రివర్స్ చేసుకుంటే కనుక మనకి ఎగ్జాక్ట్ గా మనకి పైన మంచి వైపు వస్తుంది అనమాట.
సో అట్లయితే జాయిన్ చేసుకొని ఎప్పుడైనా స్టిచెస్ వేసినప్పుడు రెండు స్టిచెస్ వేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకుంటే మనం డ్రెస్సెస్ వేసుకునేటప్పుడు కానీ తీసేటప్పుడు కానీ ఎమ్మటే స్టిచెస్ అనేవి ఊడిపోతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా రెండు వైపులా స్టిచెస్ కొంచెం గట్టిగానే వేసుకోండి. ఒకసారి ఫస్ట్ టైం ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత అన్ని అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయా లేదా, కరెక్ట్గా సెట్ అయిందా లేదా చూసుకొని రెండో స్టిచ్ వేసుకుంటే బెటర్. లేదంటే ఒకవేళ ఏదైనా అడ్జస్ట్మెంట్స్ ఉన్నప్పుడు మళ్ళీ రెండు సార్లు రెండు కుట్లు ఉపదేయాలంటే కొంచెం కష్టం అవుతుంది. సో అందుకని చెప్పేసి ఫస్ట్ ఒక కుట్టు వేసుకొని అన్ని అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయా లేదా, కొంచెం లూజ్ ఉందా లేదా చూసుకొని రెండో కుట్టు వేసుకుంటే కనుక మళ్ళీ మనం ఉప్పు తీసుకునే పని లేకుండా అయితే సరిపోతుంది. సో ఇలాగా స్టిచ్ వేసేసుకున్నాను అనమాట. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇంకా మొత్తం పైనుంచి కింద వరకు జాయిన్ చేసేసానండి. సో తర్వాత ఏం చేశానంటే ఇక్కడైతే నేను మీకు క్లిప్ అయితే ఏమి యాడ్ చేయలేదు. ఇప్పుడు మనకి టాప్ లో కింద సైజ్ అంతా కింద పార్ట్ అంతా వేస్ట్ అయిపోయింది కదా, ఆ కింద పార్ట్ వేస్ట్ అయ్యే పార్ట్ ఏం చేశానంటే అన్ని కూడా నిలువుగా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఒక సైడ్ ముందు పార్ట్ని వదిలేసాను, బ్యాక్ సైడ్ పార్ట్ని తీసుకొని దానికి రెండు దానికి రెండు సైడ్లో కూడా కుట్లు వేసేసుకొని పీకోలాగా చేసుకొని దాన్ని కింద నా మన డ్రెస్కి కింద బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ దగ్గర చిన్న ఫ్రిల్ ఇలా కుచ్చు పెట్టుకున్నానండి. మీకు ఫుల్ చూస్తే అర్థమవుతుంది. ఈ విధంగా అయితే కుచ్చు పెట్టాను. నాకు ఎందుకో చాలా రోజులు ఇలా వేసుకోవాలనిపించింది అనమాట, మరీ ఆడ్గా లేదులే అనిపించేసేసి సో ఆ క్లాత్ని కూడా ఇలా అయితే యూజ్ చేసామాట. సో ఓవరాల్గా నా డ్రెస్ అయితే రెడీ అయిపోయిందండి. సో మీరైతే చూసి చెప్పండి డ్రెస్ లుక్ ఎలా ఉంది, బాగుందా లేదా అని. నాకైతే నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే ఒక డ్రెస్ పడేయకుండా, ఈ డ్రెస్ టాప్ కూడా నేను ఎయిట్ హండ్రెడ్ పెట్టి కొనుక్కున్నానండి. సో పడేయకుండా నేను దీన్ని రీయూజ్ చేయగలిగాను, అంత హ్యాపీ అయితే నా ఆనందానికైతే అవధులు లేవో చెప్పచ్చు. మీరు కూడా ఒక్కసారి నాకు కామెంట్ చేయండి డ్రెస్ లుక్ ఎలా ఉన్నదని అయితే. సో ఇక్కడైతే మీకు హాఫ్ ఏ కనబడుతుంది పిక్లో అయితే. సో మిగతా అయితే నెక్స్ట్ పిక్లో అయితే నెక్స్ట్ మొత్తం చూపిస్తాను చూడండి, మొత్తం ఫుల్ బార్డర్ అయితే ఎలా ఉందని అనమాట. సో నా ఆనందానికి అయితే అవధులు లేవు. సో ఈసారి అయితే మన వీడియోస్ ఇలాంటి డ్రెస్ ఈ డ్రెస్ కూడా వేసుకొని మీకు చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటి అన్నది కూడా. చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఎగ్జాక్ట్లీ కూడా ఫిట్టింగ్ కూడా ఎగ్జాక్ట్లీ కూడా బాగా సెట్ అయింది అనమాట. సో ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, చూద్దాము నేను చేసుకున్న మోడల్ ఎంతమందికి నచ్చిందా అన్నది అయితే. సో ఇదనమాట నా డ్రెస్ అయితే ఓవర్ లుక్ అవుట్ లుక్ మొత్తం అయితే. ఆ తర్వాత ఇంకా ఏదన్నా ఐడియాస్ మీకేమైనా ఉంటే నాకు షేర్ చేయండి. నాకు ఏదైనా కొత్త ఐడియాస్ వస్తే నేను కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఆ తర్వాత ఇంకా మీకు ఫుల్ డ్రెస్ లుక్ చూపించేస్తాను చూడండి. చాలా బాగుంది అనిపించింది నాకైతే, బాగా ఫిట్టింగ్ కూడా చాలా బాగా సెట్ అయింది అనమాట. ఇంకా డ్రెస్ అయితే జస్ట్ నేను స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఊరికే ఆ ప్యాంట్ మీద వేసుకొని చెక్ చేసుకున్నాను సరిపోయిందా లేదా, ఏమన్నా లూజ్ ఉంటే మళ్ళీ స్టిచ్ వేసుకుందాం అని చెప్పేసి. సో ఇదనమాట మన ఈ రోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ కంటెంట్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. Keep watching Bindu.